Hi commandos, very good evening. అందరూ అలర్ట్గా ఉన్నారా? సో చాలామంది అప్డేట్ ఏంటి 6100 పోస్టుల గురించి. సో అంతా అప్డేట్ మనకి ఇదే నడుస్తుంది గత 2022 నుంచి కూడా. సో ఇదే పోస్టులే. మీతో పాటు వచ్చిన ఎస్ఐలు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయి చేసుకున్నారు. సో నిన్న మొన్న పీఓపీ జరిగిపోయింది. వాళ్ళందరూ ఏం చక్కగా పీఓపీ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తోనో వాళ్ళ బంధువులతోనో సో ఇండ్లకు వచ్చి యూనిఫామ్ వేసుకొని వాళ్ళ యొక్క ఇండ్ల దగ్గర వాళ్ళ మదరు ఫాదరు వాళ్ళతో ఫోటోలు దిగడం, సో పేపర్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడము. సో నేను కూడా ఇక్కడ కొంతమంది పిల్లలు చూశాను. సో అప్రిషియేట్ చేయొచ్చు సో ఈ అందరిని కూడా. సో వీళ్ళందరూ ఈ ఎస్ఐ, సివిల్, ఓకే, ఏపీఎస్పి, ఆర్ఎస్ఐలు. సో నేను సోషల్ మీడియాలో చూసినాం వీళ్ళందరినీ. ఈ పాటికి మీరు కూడా వీళ్ళు చక్కగా వీళ్ళ మాదిరి ఈ హౌస్లకు వచ్చి వీళ్ళతో మాదిరి ఫోటో షూట్ పెట్టుకోవాల్సిందే. సో నిజంగా అంటే యాజ్ యూజువల్గా రిక్రూట్మెంట్ జరిగింటే. సో కొన్ని కారణాల వల్ల ఈ సుప్రీంకోర్టులో కేసు, రెండోది ఇక్కడ ఏపీలో మన హైకోర్టు కేసు, దీని వల్లనే సో మనకు బాగా లేట్ అవుతున్నాం, సఫర్ అవుతున్నాము. సో ఇదేమో ఈ మంత్ 20 తారీఖు ఇచ్చారు, ఈ మంత్ 20కి ఇచ్చారు. ఇది ఇంకా మన కంప్యూటర్లో సిస్టంలో జనరేట్ అవ్వలేదు కేసు హీరింగ్ గురించి ఎప్పుడేంటనేది. సో మన commandos కూడా ఎక్కువ మంది అడిగింది కూడా వీటి గురించే. పాపం మార్క్స్ యాడ్ అవుతాయా యాడ్ అవ్వవా, సో లీస్టింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు ఎప్పుడు అనేది తెలియట్లేదు అనమాట సిచ్యువేషన్. సో లేకపోతే పాపం నిజంగా ఇప్పుడు వీళ్ళతో పాటు చూడండి, ఇప్పుడు సర్వీస్ వీళ్ళకి ఇప్పుడు కలిసి వచ్చింది కదా, ఒక 1 ఇయర్ అయిపోయింది. ఇప్పుడు మీరు వాళ్ళని కూడా మీరు చూడొచ్చు, మీకు చూపిస్తారు 2-3 ఫొటోస్ మన దగ్గర ఉండే. నిన్న ఒక ఆమె వాళ్ళ ఫాదర్ వలస కూలీలు అని చెప్పి ఆయన వాళ్ళ తల్లిదండ్రి నిజంగా ఇద్దరు వలస కూలీలకు వెళ్ళిపోతారంట. అంటే సపోజ్ ఇక్కడ తుగ్గలికిల్ నుంచి ఆదోని అటు సైడ్ అంతా పత్తికొండ ఎమ్మి అటు సైడ్ అంతా కొంచెం వలసకు వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటి గుంటూరు ఇటు సైడ్ అంతా మిర్చి పంట పండిస్తే సో ఇక్కడ పనిచేయడానికి వస్తారు. వాళ్ళ పిల్లడు నేను డైరెక్ట్ సివిల్ ఎస్ఐ కొట్టాడు ఆయన. ఓకే,
ఇక్కడ రాంగ్ టచ్ చేయకండి.
డైరెక్ట్ సివిల్ ఎస్ఐ కొట్టాడు ఆయన. సో ఇద్దరు తల్లిదండ్రి కూలీలే, బట్ ఆయన మాత్రం సివిల్ ఎస్ఐ కొట్టాడు ఫస్ట్ అటెంప్ట్లోనే. సో చూడొచ్చు మీరు ఆ ఫోటో కూడా. ఇంకొక ఆయన సో ఆల్మోస్ట్ నేను ఇంకొక ఉమెన్ కూడా చూసాము. సో ఆవిడకు కడప దగ్గర పోస్టింగ్ ఇచ్చారంట. సో ఇంట్లో వాళ్ళు కూడా ఇద్దరు తల్లిదండ్రి, సో ఆడికాడికి పరిస్థితి చేసుకుంటే తినాలా లేకపోతే లేదు, అలాంటి సిచ్యువేషన్ వల్ల వీళ్ళందరూ సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నప్పుడు ఈ పాటికి యాక్చువల్గా ఈ 6000 6100 జరిగిందంటే పోస్టులు కంప్లీట్గా. సో ఈ పాటికి ట్రైనింగ్ అయిపోవాల్సింది మీరందరూ.
Yes.
So training అయిపోయింది ఈ పాటికి దాదాపుగా బేసిక్ కూడా ఒక మంచి బేసిక్ ఉంది. సో ఇప్పుడు పిఆర్స్ అయితే జరిగేది. సో ఇప్పుడు ప్రజెంట్ ఏమో మీకు మొన్న ఒక వీడియో కూడా పెట్టినట్టున్నా. సో ఇది ఎంత 24,400 ఎంతో ఉందని పెట్టినట్టున్నా బేసిక్ కూడా. ఈ బేసిక్లో కూడా మీకు మంచి ఉండిండేది. సో ఈ పాటికల్లా కరెక్ట్గా జరిగింది ఆ సిచ్యువేషన్ అంతా. ఇప్పుడు ఇదంతా లేట్ అయిపోతుంది కేర్ ఆఫ్ ఎందుకు, because ఎందుకంటే ఈ రెండింటిలోనే
మెయిన్ ఈ రెండు సుప్రీంకోర్టు, హైకోర్టులోనే పెండింగ్.
సో ఈ రెండు కారణాల వల్లనే మనకు లేట్ అయిపోతుంది నిజంగా. అంటే నిన్న ఒక పిల్లోడు ఒక చిన్న కామెంట్ కూడా అడిగాడు, మరి చెప్పొచ్చో తెలియదు. ఒక ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ, సో ఇక్కడ వీళ్ళల్లో ఏ ఒక్క పోస్ట్ ఖాళీ అయిపోయినా విత్ ఇన్ 6 మంత్స్ లోపలనే, ఒక 6 మంత్స్ లోపలనే పోస్టింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో అంటే ఒకవేళ ఏదైనా ఇన్ కేసు యాక్సిడెంట్ కానీ లేదంటే హార్ట్ స్ట్రోక్ కానీ ఏదైనా జరగని ఈ పొలిటికల్ రౌండ్లో వెనకబడి అయిపోతుంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ రిక్రూట్మెంట్లలో 2022 నుంచి ఇది పెండింగ్ పడుతూనే వస్తూ ఉంది. ఇక్కడైతే ఎవరు కేసులు వేయలేరు, ఎవరేం లేదు. ఒక ఇంట్లో వ్యక్తి చనిపోయాడు, ఎమ్మెల్యేనో ఎంపీనో ఎమ్మెల్సీనో జరిగిపోయింది. సో అక్కడికి మళ్ళీ ఒక 6 మంత్స్ లోపల ఎలక్షన్ పెడతారు. సో కొన్ని బడ్జెట్ కేటాయిస్తారు, అక్కడ అయిపోతుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి రిక్రూట్మెంట్లో సో బాగా లేట్లో అవుతుంది ఈ రిక్రూట్మెంట్లో. సో ఎందుకు లేట్ అవుతుందన్న అని అడుగుతుంటే పాపం ఏం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే కొంతమంది ఇప్పటికే 28 ఏజీ, 30 ఏళ్ళ ఏజీ, 30 ఏజీ, కొంతమంది మ్యారేజ్ పెట్టుకున్న వాళ్ళు, మ్యారేజ్, ఎంగేజ్మెంటు, ఇలా చాలామంది వాళ్ళ ఒక సిచ్యువేషన్ నిలబడిపోయారు. కొంతమంది అమ్మాయిలు అయితే ఇంకా ఫోన్ చేస్తున్నారు, అదే మన ఫోన్ చేయడమో లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టడమో, ఏంటన్నా ఎప్పుడవుతుంది, నీకేమైనా తెలుసుకున్నారా తెలుసుకున్నారా అని. సో వీళ్ళు కరెక్ట్గా ఏం చెప్పాలో దిక్కు తెలియట్లేదు. ఇది ఒక్క ఎగ్జామ్ అయిపోతే ఏముంది, ఈ మంత్ ఏప్రిల్ కనీసం ఈ మార్చ్లో పెట్టుకున్న ఎగ్జామ్ ఏప్రిల్ అన్న ఎగ్జామ్ పెడితే పర్టికులర్గా ఇంకొక నెల కల్లా ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. సో మెడికల్ మహా అయితే ఒక 10 డేస్ లోపలనే మీకు అంతా మెడికల్ కంప్లీట్ చేసేస్తారు. ఒక 10 రోజుల కల్లా 10 డేస్ మెడికల్ అయిపోతుంది. ఈ 10 రోజులు మెడికల్ అయిపోతే హ్యాపీగా మీరు ఏం చక్కగా ట్రైనింగ్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ ట్రైనింగ్ అంతా ఎంత ఉంటుంది, మహా కుదిరితే కూడా ఒక 9 మంత్స్ ట్రైనింగ్. ఓకే, ఈ 9 మంత్స్ ట్రైనింగ్ కూడా అయిపోతుంది సిచ్యువేషను. 9 month trainings.
సో ఈ 9 నెలలు ట్రైనింగ్ అయిపోతే అయిపోయారు, మళ్ళీ మీరు వెళ్ళిపోతారు. సో ఇక్కడ సివిలో లేదంటే ఏపీఎస్పి. సో ఏపీఎస్పి ఆల్రెడీ 4 జోన్లు ఇచ్చారు, 4 బెటాలియన్లే. సో వీళ్ళైతే కన్నా మండలాలు ఉంటారు, లేదంటే సో టౌన్లో ఉంటారు. సో వీళ్ళ ట్రాఫిక్ లేదంటే law and order duties, okay, L&O డ్యూటీలు వీళ్ళకు ఉంటాయి. సో ఇక్కడ సాఫీగా జరిగిపోతుంది అనమాట. కానీ అదొక్కటే జరగట్లేదు. మరి ఎందుకు జరగట్లేదు అనేది సో ఈ రెండింటిలోనే మన విషయాలు మొత్తం బాగా లేట్ అయిపోతుంది. సో ఒకటి సుప్రీంకోర్టు, రెండోది హైకోర్టు. సో ఇక్కడ ఎందుకు వీళ్ళు ఒకవేళ పోనీ కేసులు వేసుకున్న పిల్లలను అడుగుదామంటే వాళ్ళు కూడా కొంతమంది పలుకుతున్నారు, కొంతమంది పలకట్లేదు. సో ఏంటి అనే సిచ్యువేషన్ ఏమర్థం. పోనీ హైకోర్టు సుప్రీంకోర్టు కాదని ఇక్కడ ఏమన్నా SLRB, so state level recruitment board అంటే ఏం జరుగుతుంది అనేది ఏం తెలియట్లా. సో ఇక్కడ పొరపాటు అనేది ఏం అర్థం కాకుండా ఈ పిల్లలందరూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే సో ఏం చెప్పలేకపోతున్నాం అనమాట. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇంకొక ఏప్రిల్ అవుతుందో, మీకు ఏప్రిల్ అవుతుందో, లేదంటే మే అవుతుందో, జూన్ అవుతుందో. సో ఆల్రెడీ మార్చ్ రన్నింగ్, మనకు మార్చ్ మంత్ ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది. సో ఈ మంత్లో ఏదన్నా కానీ ఇంకా సో ఎక్కడన్నా పెట్టుకోనండి ఎగ్జామ్, ఎప్పుడన్నా ఎగ్జామ్ పెట్టనండి. సో మీరైతే కంప్లీట్గా సో చదవడం అనేది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. సో వీటి చదువుతూ నిరంతరంగా చదువుతూ ఓన్లీ కానిస్టేబుల్లోనే మీరు ట్రై చేయకుండా సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు ఆర్ఆర్బిలో ఆర్ఆర్బి ఉంది. సో కొన్ని ఎన్టీపీసీలు పడతా ఉన్నాయి, ఇంకా కొన్ని వేరు వేరు ఆర్గనైజేషన్లు పడుతూ ఉన్నాయి. సో ఈరోజు సిఐఎస్ఎఫ్లో పడినాయి కొన్ని పోస్టులు, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఐటీబీపీలో ఈరోజు పడినాయి. సో సెంట్రల్లో కూడా మంచి మంచి పోస్టులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా సరే అప్లై చేసుకొని కొంచెం ముందుకు వెళ్తే సో ఈ ఎడ్యుకేషన్ అనేది మీకు మంచిగా ఉపయోగపడుతుంది. సో ఈ ఎడ్యుకేషను మీకు ఉపయోగపడుతుంది. సో దీన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకుండా సో కంటిన్యూ చేయండి ఎడ్యుకేషన్ అయితే. ఇంకా మీరు పెడతారు కామెంట్ సెక్షన్, నాకు కూడా తెలుసు, కానీ ఏం చేయలేని సిచ్యువేషన్లో మనం ఉన్నాం. సో ఎవరన్నా దీనిలోకి మనం సంబంధించి ఎక్కడ ధర్నాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయలేం. సో ఇంకంతే, అదే పరిస్థితి కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఇంకొక నెల లేట్ అవుతుందేమో. సో లాస్ట్ మంత్ మనం చెప్పినట్టు రవిప్రకాష్ సార్ ఏమో జరిగితే కన్నా ఆయన ఐజీపీ ఎస్ఎల్ఆర్బికి, ఎస్ఎల్ఆర్బి ఐజీపీ ఆయనేమో మనకు మార్చి ఎండింగ్ అన్నాడు, లేదంటే కన్నా సో ఏప్రిల్ అన్నాడు.
ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీక్ అనేది నానుతా ఉంది. సో అదొక్కటి కొంచెం మనకు క్లారిటీ రావాలా. అదొక్కటి క్లారిటీ వస్తే కన్నా మీకు కూడా కొంచెం క్లియర్ అయిపోతుంది. ఈ నెలల తరబడి చదువుకుంటున్నారు. సో నిన్న మనం లైవ్లో పెట్టినప్పుడు కూడా సత్యం అని ఒక ఆయన ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు, ఇప్పటికి room rent కట్టుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుందన్న, పరిస్థితి బాగాలేదు. సో మా ఫాదర్ కూడా చనిపోతే నేను ఈవెంట్స్ కంప్లీట్ చేశాను. సో నిజంగా అలాంటి వాళ్లకు మనం సపోర్టెడ్గా ఉండాలా. సో సత్యం అనే కాదు, ఇంకా ఎవరైనా అలాంటి సిచ్యువేషన్ నిజంగా ఉన్నారు అంటే కన్నా సో మన నెంబర్ అక్కడ ఆల్రెడీ నేను పెట్టినాను, మనకు వాట్సాప్ ఉంది, లేదంటే మీరు ఏదో ఒక వీడియోలో కామెంట్ సెక్షన్లో పెట్టినా కూడా సో నా వంతు సపోర్ట్గా మీ ముందుకు ఖచ్చితంగా వస్తాను.
Thank you.
ఓకేనా? అది commandos, మీరైతే బాధపడకుండా ఎడ్యుకేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే సో మనకు ఏదో ఒక వీడియోలో మీరు కామెంట్లో పెట్టండి.
Thank you.
So నా వంతు సహాయంగా మన టీము నేను ఎప్పుడు మీకోసం హెల్పింగ్ చేయడానికి ముందు ఉంటాం. ఓకేనా? So at the same time నిన్న పీఓపీ అయిపోయిన ఎస్ఐలు మాత్రమే మీరు కూడా చదువుతే ఎట్లా చదవాలంటే ఆ ఒక్క పోస్ట్ నీ కోసమే పుట్టింది, ఆ ఒక్క పోస్ట్ నువ్వే రాయాలా, ఆ ఒక్క పోస్ట్ నీకే రావాలన్నట్టుగా సో మీ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. 2 రోజులు లేట్ అయినా కూడా సో ఆ పోస్ట్ మీకోసం ఉంది. ఓకేనా? ఆ విధంగా చదవండి, అలా ముందుకెళ్ళండి. ఓకేనా? సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కొన్ని లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, అక్కడ మీకు క్వశ్చనింగ్ అడుగుతూ ఉంటాము. సో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, జై హింద్.